హాయ్ గాయ్స్, అంగన్వాడీకి న్యూ ప్రాజెక్ట్ అయితే తయారు చేశాము, ఐసిడిఎస్ సేవలు. అందులో నెంబర్ వన్ వచ్చేసి అనుబంధ ఆహారం. ఇందులో బాలింత, కిషోర్ బాలిక, గర్భిణి ఎటువంటి ఫుడ్ తీసుకోవాలి అనేది వివరించాలన్నమాట. సెకండ్ వన్ వచ్చేసి వ్యాధి నిరోధక టీకాలు. అంటే పుట్టిన babies zero to six months బేబీస్కి, గర్భిణీకి ఎటువంటి టీకాలు వేయాలి, ఎలా జాగ్రత్తలు తీసుకోవాలి అనేది తెలియజేయడం అనమాట. ఎవరైనా అంగన్వాడీ వాళ్ళు ఉంటే ప్రాజెక్ట్ తయారు చేయాలి అనుకునే వాళ్ళు చేసుకోవచ్చు. అందుకనే వీడియో అయితే అప్లోడ్ చేశాను. థర్డ్ వన్ వచ్చేసి ఆరోగ్య పరీక్షలు. ఆరోగ్య పరీక్షలు అంటే ఏఎన్ఎం గారు గర్భిణీకి లేదా బాలింతకి, కిషోర్ బాలికకి వీళ్ళ ముగ్గురు గురించి ఆరోగ్యంగా ఎలా ఉండాలి అని తెలియజేయడం అనమాట. ఫోర్త్ వన్ వచ్చేసి సలహాలు సంప్రదింపులు. అంటే బాలింత, గర్భిణి, కిషోర్ బాలిక అంటే మెచ్యూర్ అయిన తర్వాత నుంచి మ్యారేజ్కి ముందు పిల్లలు ఎలాంటి ఫుడ్ తీసుకోవాలి, ఎలా ఉండాలి అనేది చెప్పడం అనమాట. ఫిఫ్త్ వన్ వచ్చేసి ఆరోగ్య పోషణ విద్య. పుట్టిన పిల్లల నుంచి సిక్స్ ఇయర్స్ లోపు పిల్లలు ఎంత బరువు ఉండాలి, ఎంత హైట్ ఉండాలి అనేది చెప్పడం ఏఎన్ఎం గారు, నెక్స్ట్ టీచర్ గారు అంతా వివరించాలన్నమాట. లాస్ట్ వన్ పూర్వ ప్రాథమిక విద్య. ఇందులో ఏడు రకాలు కలవు. ఏడు రకాల్లో ఫస్ట్ వన్ వచ్చేసి మంచి అలవాట్లు. పిల్లలకి మంచి అలవాట్లు నేర్చుకోవడం కోసం వాటిపైన రాసి ఇలా చెట్టులా అయితే తయారు చేసాము. ఇది ఫస్ట్ వన్. సెకండ్ వన్ వచ్చేసి సెకండ్ వన్ వచ్చేసి సంభాషణ. సంభాషణ అంటే ఏదైనా చూపించి దాని గురించి వివరించడాన్ని సంభాషణ అంటారు. పిల్లలు చూడగానే గుర్తుపట్టలేరు కదా, దానికోసం ఇలా వివరిస్తే చూపించి వాళ్ళకి అర్థమవుతుంది. థర్డ్ వన్ వచ్చేసి ఆట పాట. ఫోర్త్ వన్ కథ. కథ గురించి వివరించాలి వాళ్ళకి. ఫిఫ్త్ వన్ సృజనాత్మకత. సిక్స్త్ వన్ వచ్చేసి శాస్త్రీయ పరిజ్ఞానం, వాళ్ళకి సైన్స్ గురించి వివరించాలి. సెవెంత్ వన్ సాంస్కృతిక కార్యక్రమాలు. ఈ వీడియో ఎంతమందికి నచ్చిందో కామెంట్ చేయండి. ఇదైతే టీచర్ హెల్ప్తో చేశాను. ప్రాజెక్ట్ ఎలా ఉందో కామెంట్ చేయండి, తప్పకుండా మర్చిపోవద్దు. ఎవరైనా అంగన్వాడీ వాళ్ళు ఉంటే చూడండి. Thank you for watching. Bye bye.